మన గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్ హామీల్లో అమల్లో భాగంగా అన్నదాత సుఖీభవ అనే కార్యక్రమాన్ని అమలు చేసినందుకు వారికి ధన్యవాదాలు తెలిపే కార్యక్రమం ఈరోజు మన ఉదయగిరి నియోజకవర్గం నుంచి చేపట్టడం జరిగింది. దానిలో మన గౌరవ శాసనసభ్యులు కాకర్ల సురేష్ గారి ఆధ్వర్యంలో ఈరోజు పెద్ద ఎత్తున రైతు సోదరులు పాల్గొని ఈ ట్రాక్టర్ ర్యాలీలో పాల్గొని పెద్ద కార్యక్రమం చేపట్టడం జరిగింది. మన రాష్ట్ర పరిస్థితి, ఆర్థిక పరిస్థితి బాగాలేకపోయినా సూపర్ సిక్స్ హామీలు అమల్లో ఒక్కోటి ఒక్కోటిగా నెరవేర్చుకుంటూ ఈరోజు అన్నదాత సుఖీభవ అనే కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. దాన్ని పూర్తి స్థాయిలో విజయవంతంగా అమలు చేసి ఈ రాష్ట్రంలోని రైతు సోదరులందరికీ కూడా ఒక స ఒక ఇది ధైర్యాన్ని కల్పించడం జరిగింది మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. ఎందువలనంటే రాష్ట్ర రైతు సోదరులు బాగా చితికిపోయిన పరిస్థితుల్లో వారికి తోడుగా ఉండాలి, వారికి పెట్టుబడి సాయంగా ఉండాలనే ఉద్దేశంతో ఈ అన్నదాత సుఖీభవ అనే కార్యక్రమాన్ని మన నియోజకవర్గంలో ఉండే రైతు సోదరులందరూ దాదాపు నలభై ఐదు వేల మందికి అన్నదాత సుఖీభవ అనే పథకంలో భాగంగా అమలు చేయడం జరిగింది. అదే కాకుండా రైతు సోదరులకు సంబంధించి పొగాకు గిట్టుబాటు ధర కావచ్చు, అలాగే శనగలు కావచ్చు, మిర్చి కావచ్చు, వరి కావచ్చు, వీటన్నిటినీ కూడా రైతులకు నష్టపరిహారంగా రైతులకు ధర కల్పించలేకపోతే ప్రభుత్వమే దాన్ని కొని కొనుగోలు చేసి రైతులకి మంచి మద్దతు ధరకు చేపట్టడం జరిగింది. రైతు సోదరులను ఆదుకోవటం జరిగింది. దాదాపు వందల కోట్లు ప్రభుత్వం వారు ఖర్చు పెట్టి మన ఉదయగిరి ఉదయగిరి నియోజకవర్గంలోని కలిగిరిలో ఉన్నటువంటి ప్లాట్ఫామ్లో కావచ్చు, పొగాకు, అలాగే మిర్చిని అన్నిటినీ కూడా ప్రభుత్వం వారే నేరుగా కొనుగోలు చేసి రైతులకి మద్దతుగా ఈ ప్రభుత్వం నిలబడటం జరిగింది. ఈ కూటమి ప్రభుత్వం రైతులకి ఎప్పుడూ ముందుంటుందని, అలాగే హార్టికల్చర్కి సంబంధించి, ఇరిగేషన్కి సంబంధించి కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం గౌరవ చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ఈ కూటమి ప్రభుత్వం రాబోయే రోజుల్లో ఇంకా ఎన్నో కార్యక్రమాలు చేపట్టి రైతులకు అండగా ఉంటుందని తెలియజేస్తూ వారికి ఈరోజు ధన్యవాదాలు తెలిపే కార్యక్రమంలో మేమందరం కూడా పెద్ద ఎత్తున తెలుగుదేశం నాయకులు, సీనియర్ నాయకులు, కార్యకర్తలు, రైతు సోదరులు అందరూ పాల్గొని దిగ్విజయంగా అమలు చేసినారు. వారికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.